రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్డు నీళ్లు కరెంటు కోసం,
సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రేపు మన రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. సోదరులారా, గట్టిగా చప్పట్లు కొట్టి రేపు మన రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి మీరు అఖండమైనటువంటి స్వాగతం పలకాలని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై.
వంశీ గారు, విష్ణు గారు, మీరు స్టార్ట్ చేసేయండి.
మా అందరికీ నమస్కారం. మన కాబోయే ముఖ్యమంత్రి, మనని అత్యంతగా ప్రేమించే ముఖ్యమంత్రి chandrababu naidu గారు మన ముందుకు రావటం జరిగింది. మీరందరూ ఆయనకి జేజేలు పలుకుతూ స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము. ఒక్కసారి మీరందరికీ ఒక్కసారి చేతులు పైకెత్తి ఆయన అపూర్వమైన స్వాగతం ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే విశాఖపట్నం అంటే ఆయనకు అత్యంత ప్రేమ. హుద్హుద్ సైక్లోన్ వచ్చినప్పుడు 10 రోజులు ఆయన బస్సులోనే ఉండి వారం రోజుల్లోనే మనకి కరెంటు కానీ, వాటర్ సప్లై కానీ, నిత్యావసర వస్తువులు కానీ అన్నీ వచ్చేటట్టు చేసిన అద్భుతమైన వ్యక్తి ఈ భారతదేశంలోనే ఎవరన్నా ఉన్నారు అంటే అది chandrababu naidu గారు మనకి చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలతోటి విశాఖపట్నాన్ని అద్భుత నగరంగా హుద్హుద్ సైక్లోన్ తోటి పాడైపోయిన పరిస్థితి నుంచి ఒక సుందర నగరంగా తీర్చిదిద్దిన వ్యక్తి chandrababu naidu గారు. అట్లాగే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి మళ్ళీ మన ముందుకు వచ్చి తప్పనిసరిగా కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు. అటువంటి వ్యక్తికి మనం ఘన స్వాగతం చెప్తూ, అట్లాగే ఆయన రావటంతో ఆయన్ని ఆశీర్వదించడానికి ఆ వరుణ దేవుడు కూడా ఆయన పైన చల్లని దీవెనలు చేయటం అంటే తప్పనిసరిగా అద్భుతమైన మనకి ఉమ్మడి కూటమి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీలు మళ్ళీ మనం అధికారంలోకి రావటం తథ్యమని చెప్పి వరుణదేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు, మనలందరినీ కూడా ఆశీర్వదించాడు. ఇంతవరకు ఎండ కాసి ఇప్పుడే చల్లని వాతావరణం రావటానికి మనమంతా కూడా చాలా ఆనందపడవలసిన అవసరం ఉంది. ఆ దేవుడు కూడా మనల్ని కటాక్షిస్తున్నాడు కాబట్టి తప్పనిసరిగా మనమందరం కలిసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బయటికి పంపవలసిన బాధ్యత మన అందరి పైన ఉంది. అట్లాగే నేను నార్త్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కమలం గుర్తుపై. కమలం గుర్తుపై పోటీ చేస్తూ తెలుగుదేశం పార్టీ, జనసేన వారందరూ కూడా అత్యంత అద్భుతమైన సపోర్ట్ చేస్తూ తప్పనిసరిగా అసెంబ్లీకి వెళ్తామని చెప్పి chandrababu naidu గారికి, కాబోయే ముఖ్యమంత్రి వర్యులకి నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మనం అందరూ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పి పెట్టిన పథకాల్ని ఏది కూడా సరైన అమలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి నైతికంగా మన దగ్గరికి వచ్చి ఓటు అడిగే హక్కు లేదు. దానికి కారణం ఏంటంటే ఆయన సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పిన వ్యక్తి మీకు ఎలక్షన్స్ లో 2024లో నిషేధం చేసిన తర్వాతే మీ దగ్గరికి వచ్చి ఓటు అడుగుతానని చెప్పిన వ్యక్తి నిషేధం చేయకుండా ఆయన సొంతంగా దోపిడీ చేసిన, లిక్కర్లోనే దోపిడీ చేసిన వ్యక్తి, అత్యంత దారుణమైన దోపిడీ, సుమారు 30,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి దోపిడీ చేశారని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రం తరపున మేము కేంద్రానికి కూడా నివేదిక అందించడం జరిగింది. తప్పనిసరిగా మేము chandrababu naidu గారిని, కాబోయే ముఖ్యమంత్రి వర్యుల్ని దీనిపైన కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ లిక్కర్ని ఏదైతే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి చేయకుండా ఉన్నప్పటికీ కూడా అంతా కూడా ఈ కేవలము డబ్బుతోటే మనం లిక్కర్ని కొనవలసిన పరిస్థితి వచ్చింది. దీనిపైన కూడా తమరు ఎంక్వైరీ వేయాలని చెప్పి మేము మీకు సవినయంగా విన్నవించుకుంటున్నాం. అట్లాగే ముందుగా మనల్ని ఉద్దేశించి మాట్లాడటానికి ఇంత పెద్ద ఆయన మన దగ్గరికి వచ్చినందుకు నా యొక్క వ్యక్తిగతంగా భారతీయ జనతా పార్టీ తరపున కూడా, నార్త్ నియోజకవర్గ ప్రజల తరపున కూడా ఆయనకి ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారి మాటలు మనం వినటానికి ఎంతో సేపు నుంచి ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఆయన మాట్లాడే సమయం వచ్చింది కాబట్టి వారికి, అలాగే మన భరత్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. భరత్ గారు విశాఖపట్నం కాబోయే పార్లమెంటు సభ్యులు. భరత్ గారు ఎంవిఎస్ మూర్తి గారు మనవడు, అట్లాగే బాలకృష్ణ గారు అల్లుడు, అట్లాగే లోకేష్ బాబు గారు తోడల్లుడు, ఇవన్నీ ఉన్నాయి. గీతం సంస్థలకి అధినేత భరత్ గారు. వారిని కూడా ఇప్పుడు మీరందరూ కూడా ఆశీర్వదించి వారిని పార్లమెంటుకి పంపించి, అట్లాగే నన్ను అసెంబ్లీకి పంపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఇప్పుడు భరత్ గారు మాట్లాడతారు.
Thank you Vishnu గారు. మాట్లాడే ముందు ఒకసారి ఆ ఫ్లాగ్లన్నీ దించుతారండి, వెనకాల ఉన్న వాళ్ళకి కనపడదు. ఫ్లాగ్స్ అన్ని కిందకి దించండి ప్లీజ్. అండ్ ఎవరన్నా ఉంటే కొంచెం సైడ్కి వెళ్ళండి, ఆ టాల్ ఫ్లాగ్స్ అక్కడ కూడా మధ్యలో కూడా ఫ్లాగ్స్ ఉన్నాయి, అవి కూడా దించండి ప్లీజ్ ఫ్లాగ్స్. ఓకే అండి, చినుకులు పడుతున్నాయి కాబట్టి ఎక్కువసేపు మాట్లాడలేను. మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు chandrababu naidu గారు ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. 2 నిమిషాలు మాట్లాడేసి ముగించేస్తాం. గతంలో కూడా 14లో 19లో ఇక్కడ మీరు కూటమి అభ్యర్థుల్ని, అంటే 14లో కూటమి అభ్యర్థి విష్ణురాజు గారిని, 19లో గంటా శ్రీనివాస్ గారిని గెలిపించారు. కానీ 5 సంవత్సరాలు ప్రభుత్వంలో లేకపోవడం వల్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ టిడ్కో హౌసింగ్ అవనివ్వండి, అనేక విషయాల మీద ఈ ప్రభుత్వం చేయకపోవడం మీ అందరికీ చీటింగ్ చేసింది. ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి బాబు గారు ఇక్కడ మొదటిసారి 2020లో విశాఖపట్నం వచ్చినప్పుడు అక్కడ వీధి గుండాలు రౌడీలు అందరూ వేసుకెళ్లి ఎయిర్పోర్ట్ లో అడ్డుకున్న ఘనత ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసే అభ్యర్థి. మీ అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోండి. విశాఖపట్నంలో ఎప్పుడు అట్లాంటి నాగరికత లేదు. ఎయిర్పోర్ట్ లో 2 గంటలు 3 గంటలు గొడవ చేసి ఎంత ఇబ్బంది పెట్టారో. బాబు గారు ఒకరినే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ జనవాణి ప్రోగ్రామ్ చేయడానికి వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇక్కడ అడ్డుకున్న జనత కూడా ఇక్కడ పోటీ చేసిన అభ్యర్థికే. ఇలా రకరకాల అభ్యర్థి ఆయన గూండాయిజము, రౌడీజము, ఆయనతో గంజాయి బ్యాచ్ కూడా తిరుగుతుందని రకరకాల ఆరోపణలు. మీకు అభివృద్ధి కావాలా గూండాయిజం కావాలా అనేది ఓటర్ అందరూ ఒకసారి ఆలోచించండి. బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఎంతో అభివృద్ధి తీసుకొచ్చి ఉద్యోగాలు తీసుకొచ్చి మీ అందరి భవిష్యత్తు కోసం పనిచేద్దామని చూస్తున్నారు. ఈ ప్రభుత్వం మాత్రం మిమ్మల్ని పేదలుగానే మిగిల్చాలని ఆలోచిస్తుంది.
ఈ రెండింటికి తేడా మనందరం గమనించాల్సిన అవసరం మనందరి మీద ఉంది. అయితే ఇక్కడ ఇనార్బిట్ మాల్ కూడా వస్తుంది. మేము లూలు మాల్ తీసుకొచ్చినప్పుడు దాన్ని తిరిగి పంపించేశారు. ఇక్కడ ఇనార్బిట్ వస్తే వీళ్ళదని చెప్పుకుంటున్నారు, కానీ మీ అందరికీ తెలవాలి, అది పోర్ట్ అథారిటీ కేంద్ర ప్రభుత్వం పాలసీ మేరకు, బీజేపీ పాలసీ మేరకు వాళ్ళు ఇక్కడికి వచ్చారే తప్ప ఈ వైసీపీ వల్ల ఎవరు రావట్లేదు. మీ అందరినీ కోరేది, ఇక్కడ విష్ణురాజు గారు కమలం గుర్తు మీద, నేను సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నాం. ఇంకా చాలా టైం మాట్లాడవలసి ఉంది, కానీ ఈ వర్షం వల్ల మళ్ళీ సార్ మాటలు వినపడవు కాబట్టి మీ అమూల్యమైన ఓటు మా ఇద్దరికి వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. మన నాయకుడు chandrababu naidu గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.